మాటి మాటికి కేసీఆర్ గారిని చనిపోవాలని
మూసీలో మురికిలో సస్తావు, కుక్క సావు చేస్తావు, సస్తే దిక్కులేని సావు చేస్తావు చంద్రశేఖరరావు నువ్వు.
ఎవరన్నా అంటారా అండి? నోటికొచ్చిన మాటలు. చచ్చిపోవాలని శపించే ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటాడా? ఊళ్ళో గ్రామీణ ప్రాంతాలల్లో ఇరుగు పొరుగు వ్యవసాయ కూలి చేసుకునేటోళ్ళు ఆడోళ్ళు తిట్టుకుంటారు, నువ్వు చావనే నేను చావనే అని. అసొంటి ఆడింగ భాష మాట్లాడితే నువ్వు ముఖ్యమంత్రిగా నీ గౌరవం పోతుంది. వెనకడికట ఓ కుటుంబంలో ఒక తటవాని కోడలు ఉంటుందట. అది రోజు మా అత్త చచ్చిపోయినా అని దేవునికి పూజ చేసేదట. కానీ కర్మగాలి దాని తల్లే చచ్చిపోయిందట. నువ్వు కూడా ఊకే కేసీఆర్ గారిని ఆ పెద్ద మనిషిని అట్లా అనకు. దేవుడు చాలా గొప్పోడు, ప్రకృతి చాలా గొప్పది. ఏమన్నా ఆ కోడలు దానికి ఇట్లా అత్త చావాలంటే తల్లి చచ్చినట్టు నీకు కూడా ఏమన్నా అపశకనం గుర్తదో ఏమో ఒకసారి ఆలోచన చేసుకొని మంచి మాటలు మాట్లాడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.